పోలింగ్ ముగిసిన దగ్గర నుండి కూడా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఎక్కడా కనిపించట్లేదు. ఏదో ట్విట్టర్లో ఒకటి రెండు ఆయన పేరు మీద కూడా ప్రకటనలు వచ్చినట్లుగా లేదు, ఆయన బొమ్మ పెట్టేదో మీమ్స్ పెడుతూ ఉన్నారు, కానీ ఎక్కడా కనిపించడం లేదు. మొత్తం జనసేన పార్టీ తరపున ఏదైనా ఒక ప్రకటన అవి ఇవి రావాలని ఇప్పుడు నాగబాబు గారు వస్తున్నారు. పిఠాపురంలో అక్కడ వాళ్ళతో సమావేశమైన, ఆ పార్టీ తరపున పోటీ చేసిన వాళ్ళతో వీడియో కాన్ఫరెన్స్లైనా, అంటే ఏది మాట్లాడాలైనా నాగబాబు గారే వస్తూ ఉన్నారు. నాకు చాలా స్పష్టంగా ఒక విషయం అయితే అర్థమవుతూ ఉంది. సరే, జనసేన పార్టీ ఉన్నటువంటి ఆ కూటమి అధికారంలోకి వచ్చినా రాకపోయినా, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కంటిన్యూ అయినా, మళ్ళీ ఇక్కడ ఈ జనసేన నుంచి ఎవరైనా కొందరు ఎమ్మెల్యేలు గెలిస్తే వాళ్ళను మానిటరింగ్ చేయడం, వాళ్ళకి ఏమైనా సూచనలు సలహాలు ఇవ్వడం, వాళ్ళను గైడ్ చేయడం, మొత్తం మీద పార్టీ తరపున ఒక పెద్దగా పవన్ కళ్యాణ్ ఆ పాత్ర పోషించలేరు కాబట్టి మళ్ళీ ఆయన సినిమాలు షూటింగ్లు అధికారంలో వస్తే ఏమైనా హడావిడి ఉంటుందేమో. ఒకవేళ రాకపోతే మళ్ళీ నెక్స్ట్ ఎన్నికలప్పుడు కాసింత పొలిటికల్ షూటింగ్ లాంటి మీటింగులు తప్పితే ఇంకా అంత యాక్టివ్గా ఉండి చేసేది ఉండదు కాబట్టి, అండ్ ఇప్పటి వరకు ఆ పని చేస్తున్న నాదెండ్ల మనోహర్ని ఎందుకో మరి పూర్తిగా నమ్మే పరిస్థితి ఉంటుందో లేదో అని చెప్పి అనుకుంటున్నారేమో. అందుకని నాగబాబు గారిని ముందుకు తీసుకొని వచ్చేసి జనసేన పార్టీ తరపున పెద్దరికం అప్పచెబుతూ ఉన్నట్లే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మనం చూడొచ్చు, విరాళాలు విదేశాల నుంచి వచ్చేటప్పుడు కూడా ఎవరిని నమ్మలే, నాగబాబు గారిని దానికి ఇన్ఛార్జ్గా నియమించి QR code పట్టుకొని కూర్చోబెట్టారు. నెక్స్ట్ కూడా ఏదైనా అప్పుడు ఏమంటారు, విపక్షంలో ఉన్నా లేకపోతే వాళ్ళ అధికార పక్షంలో ఉన్నా ఏదైనా కానివ్వండి, ఇక్కడ నుంచి ఒక నమ్మకస్తుడు ఏమన్నా వ్యవహారాలు ఏమన్నా ఉన్నా చక్కబెట్టుకునే కావాలి కదా. అందుకని చెప్పి నాదెండ్ల మనోహర్ని కాకుండా నాగబాబుని ఒక పెద్దరికం తీసుకొని వచ్చేసి పార్టీ మీద, వాళ్ళు గెలిచే ఎమ్మెల్యేల మీద దీనికి సంబంధించి ఆయనకే బాధ్యతలు ఇవ్వబోతున్నట్లుగా అయితే చాలా స్పష్టమైన సంకేతాలు ఇవన్నీ. ఎంతమంది గెలుస్తారు ఏంటి అన్నది ఫలితాలు వచ్చిన తర్వాత చూడాలి. బట్ వాళ్ళ నమ్మకం ఏంటి అంటే ఇంతకు ముందులాగా ఏక్ నిరంజన్లాగా ఒకరైతే గెలిచే పరిస్థితి ఉండదు. వాళ్ళ ఇంటర్నల్ అంచనా 5 నుంచి 8 మంది అయితే ఈజీగా ఇంకొంచెం ఎక్కువే గెలవచ్చు అని చెప్పి అనుకుంటున్నారట. సరే, వాళ్ళు అనుకోవడం 15 మంది అనుకుంటారు, ఇంకొంచెం హేతుబద్ధంగా ఆలోచిస్తున్న వాళ్ళు 8 మంది వరకు అనుకుంటున్నారట. రకరకాలుగా మరికొందరు 5 అని, మరికొందరు 3 అని, ఎంతైనా కానీ ఒకటి కాకుండా ఎక్కువ గెలుస్తారని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నారు. సో ఏదున్నా ఆ పార్టీ తరపున పెద్దరికం కావాలి కదా. నాదెండ్ల మనోహర్ కాకుండా నాగబాబుకి ఇస్తూ ఉన్నారు, మార్క్ my words. అందుకని చెప్పి ఈయనే ప్రతి దగ్గర కూడా శాలువా కప్పుకొని ముందుకు వస్తూ ఉన్నారు.